పెద్ద మట్టిల్లు. తండ్రి సదానందం కూర్చొని, పెద్దోడా చిన్నోడా, మీరిద్దరూ మీ భార్యల్ని తీసుకొని నా ముందుకు రండి బాబు, ఆస్తి పంపకాల గురించి మీతో మాట్లాడేదుంది. అప్పుడు పెద్దవాడు సుధాకర్ తన భార్య వైదేహితో కలిసి తమ గదిలో ఉన్నాడు. వైదేహి పట్టుకున్న అప్పడాల కర్రని అయోమయంగా చూస్తూ, వైదేహి, ఇప్పుడు ఈ అప్పడాల కర్ర అవసరమా చెప్పు?
నేను చెప్పినట్టు చేస్తానంటే ఈ అప్పడాల కర్ర ఇక్కడే ఉంటది, లేదంటే
లేదంటే మనతో పాటు నాన్న దగ్గరికి వస్తుంది, నా మీద నాట్యం చేస్తుంది.
ఇది బాగానే గుర్తుపెట్టుకున్నావు. నేను చెప్పిన ఆస్తి పంపకాల గురించి మాత్రం గుర్తుండదు, అంతేనా?
అది గుర్తుంది వైదేహి, కాకపోతే మనం పెద్దవాళ్ళం కదా, ముందుగా తమ్ముణ్ణి తనకు నచ్చినవి కోరుకోమని చెప్తాను. అన్నయ్యగా నేను నా గౌరవాన్ని కాపాడుకుంటాను.
లేని గౌరవాన్ని కొత్తగా కాపాడుకునేదేం లేదు గాని నేను చెప్పినట్టు మావి మిమ్మల్ని ముందుగా నీకేం కావాలో చెప్పు పెద్దడా అని అడుగుతాడు. అప్పుడు తమరు ఇంతవరకు ఏమైతే చెప్పానో అవి చెప్పండి చాలు. అర్థమైందా?
అర్థమైంది వైదేహి అని తన వెనకాలే నడిపించుకుంటూ సుధాకర్ని తీసుకుని వైదేహి సదానందం దగ్గరికి వచ్చింది.
ఇక పదండి.
వైదేహి వెనకాలే నిలబడిన కొడుకు సుధాకర్ని సదానందం చూశాడు. బాబు సుధాకరు, ఇప్పుడైనా భార్య ముందు నిలబడరా.
ఎక్కడ నిలబడితే ఏముందిలే మావయ్య.
అవునన్నా, నేను వైదేహి ముందు నిలబడినా వెనకాల నిలబడినా మీరు చెప్పే మాట నాకు వినబడుతుంది, అర్థమవుతుంది. అర్థమైతే చాలా సంతోషం పెద్దబాబు. ఎంతకీ సంపత్ ఇంట్లో ఉన్నాడా? అది నాన్నా
మరిది గారున్నారు మావయ్య గారు, మళ్ళీ ఒకసారి పిలవండి. అయినా నా మొగుడు నా కొంగు పట్టుకుని తిరుగుతున్నాడని అందరూ అనుకుంటారు, కానీ కల్పనే మరిది గారిని తన కొంగును కట్టుకుని తిరుగుతుంది. ఇది మీకు అర్థం కాదు కదా
అని వైదేహి అంటుంటే సదానందానికి కొంచెం కోపం వచ్చింది. చిన్నబాబు, సంపతో, కల్పన నా దగ్గరికి రమ్మని చెప్పానుగా అని గట్టిగా అరిచాడు. అప్పుడు చిన్నోడు సంపత్ తన గదిలోని పడక మంచం మీద దిగాలుగా కూర్చొని ఉన్నాడు. అతని పక్కన తన భార్య కల్పన నిలబడి ఉంది.
ఏమండి, మావయ్య కోపంగా పిలుస్తున్నాడు, పదండి.
నాన్నకి ఎంత కోపం వచ్చినా నేనక్కడికి రాను.
అలా అంటే ఎలా చెప్పండి, మావయ్య పిలిచినప్పుడు వెళ్ళాలి కదా. అక్క బావలు వెళ్ళినట్టున్నారు.
ఆస్తి పంపకాలు ఎందుకు చెయ్యాలి కల్పన? ఉన్న ఇద్దరు అన్నదమ్ములం కలిసిమెలిసి ఉంటాం కదా. నాన్న చేస్తున్న ఈ పని నాకు నచ్చటం లేదు.
ఇలా మనలో మనం మాట్లాడుకుంటే ఏమొస్తుంది చెప్పండి. అసలు మావయ్య ఆస్తి పంపకాలు ఎందుకు చేస్తున్నాడో తెలుస్తుంది. ముందు పదండి.
కల్పన, నేను ముందే చెప్తున్నాను, నాన్న నీకేం కావాలి చిన్నబాబు అని అడిగితే మీరిచ్చింది తీసుకుంటాననే చెప్తాను, సరేనా?
నీకేం చెప్పాలనిపిస్తే అది చెప్పండి, నాకు చెప్పడం ఎందుకు?
సరే కల్పన అని ఇద్దరూ సదానందం దగ్గరికి వచ్చారు. కొంచెం కోపంగా, ఎంతసేపు తమ్ముడు, నాన్నగారు పిలిచి చాలాసేపు అయిందిగా, వచ్చేసాం కదా అన్నయ్య అని చెబుతుంటే సదానందం తన ముందు తమ భార్యలతో నిలబడ్డ కొడుకుల్ని చూశాడు. పెద్దోడు సుధాకర్ భార్య వైదేహి వెనక నిలబడ్డాడు. చిన్నోడు సంపత్ భార్య ముందు నిలబడ్డాడు. ఈ ఆస్తిని మీకు పంచేసి నేను కాశీకి పోదామనుకుంటున్నాను బాబు.
చెప్పండి.
పంచే నాన్న, మొత్తం పంచేసి నువ్వు కాశీకి పోతానని తీసుకున్న నిర్ణయం బావుంది అని చెప్పగానే సదానందం సంతోషపడతాడు. నాకు తెలుసు బాబు, నేనెప్పుడు ఈ ఆస్తిని పంచుతానా అని నువ్వు ఎంతో ఆశగా చూస్తున్నావని. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది, పంచుతాను. నాన్న, కాశీకి వెళ్ళి మళ్ళీ ఎప్పుడొస్తారు? ఇంక రాను బాబు, నా చివరి దశని అక్కడే గడిపేస్తాను అని చెప్పగానే వైదేహికి సంతోషమేసింది. తనలో తాను
ఇక ఈ ముసలోడికి సేవలు చేయాల్సిన పని లేదన్నమాట. అమ్మయ్యా, పెద్ద తలనొప్పి పోయింది
అని అనుకుని పైకి మాత్రం అని అంటుంది. అప్పుడు సుధాకర్, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు నాన్న అని చెప్తాడు. సదానందం ఆనందపడుతూ, ఈ నిర్ణయం మీకు నచ్చుతుందని నాకు తెలుసు బాబు అని అంటుంటే కల్పన బాధగా,
అదేంటి మావయ్య అలాంటి నిర్ణయం తీసుకున్నారు? మాకెలాగో పిల్లలు లేరు, ఉన్న మిమ్మల్నైనా బాగా చూసుకుందాం అనుకుంటే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. ఇది సరైంది కాదు మావయ్య.
అవునాన్నా, బాధపడకండి, ఇదంతా దేవుడి లీల బాబు అని సదానందం ఆస్తిని ఇద్దరికీ సమానంగా పంచి పెరట్లో ఉన్న పెద్ద చెట్టు దగ్గరికి తీసుకొచ్చాడు. సంపత్, కల్పన ఆ చెట్టును చూసి దండం పెట్టుకుంటారు. సుధాకర్, వైదేహి అదోలా ముఖాలు తిప్పుకుంటారు. ఆ ఆస్తిని ఎలా పంచుకున్నారో ఈ చెట్టును కూడా అలాగే పంచుకోవాలి. రోజు నీళ్లు పోస్తూ ఉండాలి. ఈ చెట్టు మీ అమ్మ పెట్టింది. మీ అమ్మ ప్రాణం ఈ చెట్టులోనే ఉంది. మనమెంత బాగా చూసుకుంటే అంత బాగా మనల్ని కాపాడుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పగానే వైదేహి గట్టిగా అని అంటుంది. అది అర్థం చేసుకున్న సుధాకర్, ఆస్తిని పంచావు, చెట్టుని పంచావు, ఇంక నువ్వు కాశీకెళ్ళు నాన్నా అని చెప్పగానే సదానందానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. కానీ కాశీకి ప్రయాణం అయిపోయాడు. సదానందం వెళ్ళేటప్పుడు ఆ చెట్టు వెండి బంగారు చెట్టు అని చెప్తే బావుండేది, కానీ చెప్పలేదు వాళ్ళకి. ఒకరోజున అన్నదమ్ములు కలిసి మాట్లాడుకొని చెట్టుని రెండిళ్ల మధ్యకు వచ్చేలా వేరువేరు ఇల్లులు కట్టుకున్నారు. సుధాకర్, వైదేహిలు చెట్టుకు నీళ్లు పోసేవాళ్లే కాదు, ఎప్పుడు చూడు ఇంట్లోనే ఉంటూ ఇష్టమైన వంటలు చేసుకుంటూ కడుపు నిండుగా తింటుండేవాళ్ళు, కంటి నిండుగా నిద్రపోయేవాళ్ళు. సంపత్ కల్పనలు అలా కాకుండా రోజూ చెట్టుకు నీళ్లు పోసేవాళ్ళు. ఇలా చూడు సగం చెట్టు తల్లి, మేము మా సగభాగానికి నీళ్లు పోస్తున్నామని నువ్వే పూర్తిగా తాగేకు, ఆ సగభాగం చెట్టుకు కూడా కొన్ని నీళ్ళివ్వు అని చెప్పేవాడు.
మా బావగారు అక్క పూర్తిగా డబ్బు మనుషులైపోయారు, వాళ్ళని పట్టించుకోకండి, మేమున్నాం మీకు
అని పొలం పనులు చేసుకుంటూ అలా వచ్చిన డబ్బులతోనే జీవిస్తూ ఉండేవాళ్ళు. ఓ రోజు రాత్రి ఆ చెట్టు వెండి బంగారు చెట్టులా మారిపోతుంది. అప్పుడు వెండి ఆకు బంగారు ఆకు గాల్లోకి లేస్తాయి. చల్లని వాతావరణంలో అవి అలా ముందుకు వెళ్తూ ఉంటాయి. వెండి ఆకు దిగులు ముఖం పెడుతుంది, బంగారు ఆకు సంతోషంగా ఉంటుంది.
ఏవైంది వెండి, ఎందుకు ఏడుస్తున్నావు? ఇక నాకు ఏడుపే మిగిలింది కదా.
సుధాకర్ వైదేహిల ప్రవర్తన నీకు అర్థం కావడం లేదా? అర్థమయ్యిందే. డబ్బు పొగరుతో నన్ను పట్టించుకోవడం లేదు. వాళ్ళు లేకపోతేనే నన్ను చూసుకుంటున్నా సంపత్ కల్పనలు ఉన్నారు కదా. నువ్వేమీ బాధపడకు. నాకు పోస్తున్న నీళ్ళని నీకు ఇవ్వమని చెబుతున్నారు కదా, నేను ఇస్తున్నాను కదా. వాళ్ళున్నారు కనుకే నేను ఈ మాత్రం ఇలా ఉన్నాను. ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాను. ఈ సుధాకర్ వైదేహి దంపతులకు తగిన బుద్ధి చెప్పాలి. బాధపడకు వెండి, మనకి అలాంటి రోజు వస్తుంది. అలాంటి రోజు తొందరగా రావాలని కోరుకుంటున్నాను
అని మాట్లాడుకుంటూ అలా సరదాగా రెండు ఆకులు షికారు చేసొచ్చి చెట్టులో కలిసిపోతాయి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. వేసవికాలం వచ్చింది. డబ్బున్న సుధాకర్ వైదేహి దంపతులు నీళ్ల ట్యాంకర్ని తెప్పించుకునేవాళ్ళు. కానీ చెట్టుకు మాత్రం నీళ్లు పోసేవాళ్ళు కాదు. చెట్టుకి రోజు నీళ్లు పోసి కాపాడుకోవాలని తన తండ్రి చెప్పిన మాటని వాళ్ళిద్దరూ ఎప్పుడో మర్చిపోయారు. సంపత్ కల్పనలు మాత్రం 2 కుండలతో నీళ్లని 2 కిలోమీటర్ల దూరం నుంచి మోసుకొచ్చేవాళ్ళు, ఆ చెట్టుకి పోసేవాళ్ళు. ఆ విధంగా చెట్టు తన దాహాన్ని తీర్చుకునేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సుధాకర్ వైదేహిలు కూర్చొని తినటం వల్ల లావుగా తయారవుతారు. ఆస్తి మొత్తం అయిపోతుంది. ఇల్లమ్ముకునే పరిస్థితి వస్తుంది వాళ్ళకి. అప్పుడు వైదేహికి పెద్ద చెట్టు ఎదురుగా కనిపిస్తుంది. వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఏం చెయ్యాలో తన భర్త సుధాకర్కి చెప్పింది. అలా చేస్తే తమ్ముడు డబ్బులు ఇవ్వకపోతే?
ఖచ్చితంగా ఇస్తాడండి. మీరు మాత్రం నేను చెప్పినట్టు చేయండి.
సరే వైదేహి అని ఇంట్లో నుంచి ఇద్దరు చెట్టు దగ్గరికి వచ్చారు. సుధాకర్ తన తమ్ముడు సంపత్ని పిలిచాడు. సంపత్ కల్పన ఇద్దరూ అక్కడికి వచ్చారు. చెప్పన్నయ్యా, పిలిచావ్? తమ్ముడు, నేను నా సగం చెట్టుని కట్టెలుగా కొట్టి అమ్ముకోవాలని అనుకుంటున్నాను. అలా ఎలా చేస్తావన్నయ్యా? చెట్టులో అమ్మ ప్రాణం ఉంది, అమ్మ ప్రేముంది. చెట్టుని సగం నరికి కట్టెలు చేస్తానంటే ఏమీ బాగోలేదన్నయ్యా. మరేం చేయను తమ్ముడు, నాకు డబ్బులు చాలా అవసరం. అందుకే చెట్టును కొట్టేసి కట్టెలు అమ్ముకుంటాను. ఆ డబ్బులతో మేం బ్రతకాలి కదా. సరే అన్నయ్య, ఒక పంచే, నీ సగభాగాన్ని నేను కొనుక్కుంటాను. నీకెంత డబ్బు కావాలో చెప్పు అని చెప్పగానే సుధాకర్ వైదేహీలు అనుకున్న పథకం అమలవుతున్నందుకు వాళ్ళు ఎంతగానో సంతోషపడ్డారు. అత్యాశకు పోయి ఇంటిని అడిగారు. తండ్రి చెప్పిన మాట కోసం సంపత్ కల్పనలు మరో మాట మాట్లాడకుండా ఇంటిని వాళ్ళకిచ్చేశారు. అప్పుడు హేళనగా నవ్వుతూ, నువ్వు నిజంగా పిచ్చోడివి తమ్ముడు. ఎందుకన్నయ్యా? ఈ చెట్టు కోసం చక్కటి ఇంటిని వదులుకున్నావు, మూర్ఖుడివి నువ్వు. అయితే కానివ్వనయ్యా, నాన్న కాశీకి వెళ్తూ చెప్పిన మాటలు నాకు బాగా గుర్తుకొస్తున్నాయి. ఈ చెట్టులో అమ్మ ప్రాణం ఉందన్నయ్యా, అమ్మ ప్రేమ ఉంది. అమ్మ ప్రేమ ముందు ఆస్తంతా నువ్వే చెప్పు అని చెప్పగానే ఒక్కసారిగా ఆ చెట్టు వెండి బంగారు చెట్టులా మారిపోతుంది. సుధాకర్, వైదేహి, సంపత్, కల్పన అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడు చెట్టుకి ఒక ముఖం ప్రత్యక్షమవుతుంది.
సుధాకర్, ఇప్పుడు చెప్పు, ఎవరు మూర్ఖుడు, ఎవరు పిచ్చివాడు?
అని అడగ్గానే సుధాకర్ మౌనంగా ఉండిపోతాడు. సంపత్ కల్పనలు దండం పెట్టుకుంటారు.
చెట్టు అమ్మతో సమానం, అమ్మకి కాపాడుకోవడమే తెలుసు
అని చెప్పగానే వైదేహి సుధాకర్లు బాధగా కన్నీళ్లతో దండం పెడుతూ మన్నించమని వేడుకుంటారు. కొన్ని వెండి బంగారు ఆకులు తీసుకుని అమ్ముకుంటారు. ఎలాంటి బాధ లేకుండా ఆనందంగా పనులు చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఒక ఊళ్ళో సుధాకర్, సంపత్ అనే పేరుగల అన్నదమ్ములు ఉండేవారు. ఇద్దరికీ పెళ్ళీడొచ్చింది. కానీ పని చేయటం మాత్రం రాలేదు. వేళకు తినటం, పెరట్లో ఉన్న మంచంలో కూర్చుని కబుర్లు చెప్పుకోవటంతో పాటు అప్పుడప్పుడు ఊరంతా బలాదూరుగా తిరగటం చేస్తూ ఉంటారు. వాళ్ళని చూసి ఊరి వాళ్ళంతా పనికిరాని వెధవలు అంటూ హేళన చేస్తూ ఉండేవాళ్ళు. అయినా ఆ అన్నదమ్ములు మాత్రం పట్టించుకునేవాళ్ళు కాదు. తల్లిదండ్రులు చుక్కయ్య, సుజాతలు మాత్రం ప్రేమగా పెద్దోడు చిన్నోడు అని పిలుచుకుంటూ రోజంతా కూలి పనికి వెళ్ళి ఆ వచ్చిన డబ్బులతోనే తన కొడుకులని కడుపు నిండా ఏ లోటు లేకుండా అన్నం పెట్టి అప్పుడప్పుడు నీళ్లు తాగేవాళ్ళు.
పెద్దాడా, ఒరేయ్ చిన్నాడా, ఎక్కడున్నారా? నాకిక ఓపిక లేదు, ఇంటికొచ్చేయండి. మిమ్మల్ని వెతికి పట్టుకోవడం ఇక నా వల్ల కాదు
అని ముందుకు వెళ్తుంటే కూరగాయల తోపుడు బండిని నెట్టుకుంటూ వస్తున్న వైదేహి ఎదురుపడింది.
ఏమత్తా, ఈరోజు కూడా నీ ఇద్దరు కొడుకులు పని చెప్పగానే ఇంట్లో నుంచి పారిపోయారా
అని అడగ్గానే సుజాతకి కొంచెం కోపమొచ్చింది.
నా కొడుకుల గురించి నీకెందుకే, ఎల్లు ఎల్లి మచ్చలో పుచ్చులున్న కూరగాయలు అమ్ముకో పా
అని అంటుంది. అప్పుడు వైదేహి ఇంకాస్త వెటకారంగా,
నువ్వు రోజు తింటున్నవి ఈ మచ్చలు పుచ్చులున్న కూరగాయలని మర్చిపోకత్తా. అత్తాగెత్త అన్నావంటే చూడు, నోట్లో నత్తని పెట్టి కొడతా. ఆ కొట్టేదేదో నీ ఇద్దరు కొడుకుల్ని కొట్టుకత్తా, దారిలో పడతారు. ఎప్పుడు చూడు నా కొడుకుల్ని కళ్ళల్లో పెట్టుకుంటావు. అయినా నా కొడుకుల గురించి నీకెందుకే బాధ? పనిచేయరు, ఎట్టాగే ఉంటారు. ఎన్నాళ్ళుంటారు? మేం బతికినంతకాలం. ఆ తర్వాత ఇవన్నీ నీకెందుకే, నీ మొహంలాగున్న కూరగాయలు నమ్ముకోపో
అని చెప్పగానే వైదేహి సిగ్గుపడుతూ
చాలా సంతోషం అత్త, నేను అందంగా ఉన్నానని చెప్పావు కదా. నేనెక్కడ చెప్పానే? ఇప్పుడే కదత్తా చెప్పావు నీ ముఖంలాగే నీ కూరగాయలున్నాయని. దాని అర్థం నువ్వు అందంగా ఉన్నావని కాదమ్మా, వాడిపోయి ఉన్నావని
అని సుజాత అనగానే వైదేహి ముఖం మార్చుకొని,
పోతానులత్తా, కోపం తెచ్చుకోకు. నేను చెప్పినట్టు నాకు మీ పెద్దాడికి పెళ్లి చెయ్యి. అప్పుడు మీ పెద్దడు ఎలా పని చేయకుండా ఉంటాడో చూడు. అంటే ఏమిటే, నువ్వు పెళ్లి చేసుకోగానే మా పెద్దోడు పనిచేయడం మొదలెడతాడా? అవునత్తా, నన్ను చేసుకుంటే మీ పెద్దోడు, నా చెల్లిని చేసుకుంటే మీ చిన్నోడు ఎలా పనులు చేస్తారో చూడు. ఇది అక్కడ ఇడ్డోరవే, మీ అక్క చెల్లెల్ని పెళ్లి చేసుకుంటే ఎంతవరకు ఏ పని చేయ నా కొడుకులు ఎట్ట పని చేస్తారు? మామూలుగా కాదత్తా, చకచకా పనులు చేస్తారు. చాలే నువ్వు నీ బాడాయి మాటలు, ఎల్లు.
అని సుజాత ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే వైదేహి కూరగాయలు అమ్ముకుంటూ వెళ్తూ ఉంటుంది. సుధాకర్, సంపత్ ఆ ఊరి రచ్చబండ మీద కూర్చొని ఉన్నారు. వాళ్ల మధ్య రెండు మొక్కజొన్న పొత్తులున్నాయి.
ఒరే తమ్ముడు, ఒక మొక్కజొన్న పొత్తు నాకివ్వరా? వామ్మో అన్నయ్య, నా చేతులు నొప్పి పుడతాయి, నువ్వే తీసివ్వు. నేను పెద్దాన్ని, నువ్వు చిన్నోడివి, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి. మరి నాన్న ఇంకా పెద్దోడు కదా, నాన్న చెప్పినట్టు నువ్వు చేయటం లేదు కదా అని అన్నదమ్ములిద్దరూ వాదించుకుంటూ ఉండగా మూడో వ్యక్తి వచ్చి ఆ మొక్కజొన్నల్ని తీసుకుని, మీ ఇద్దరి చేతులు నొప్పులు పుడతాయి, అందుకే నేను తీసుకున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దూరం నుంచి అది చూసిన సుజాత కోపంగా వాళ్ళ దగ్గరికొచ్చింది. వాళ్ళని కొట్టాలనిపించింది సుజాతకి. కానీ తల్లి ప్రేమ తనని కొట్టనివ్వలేదు. వాళ్ళని తీసుకుని ఇంటికొచ్చింది. ఎక్కడున్నారు సుజాత ఈ పనికిమాలిన నీ పుత్రులు
కొడుకులను పొగిడించాలి గాని కొడుకులకి పెళ్లి చేద్దామండి.
అని చెప్పగానే సుధాకర్, సంపత్ సిగ్గుపడుతూ పెరట్లోకి వెళ్తారు. ఈ బద్దకస్తుల్ని పెళ్లి చేసుకునే దౌర్భాగ్యురాలున్నారా సుజాత?
ఉన్నారండి, కాకపోతే వాళ్ళు దౌర్భాగ్యులు కాదు, తెలివైన వాళ్ళు.
ఎవరో ఏళ్ళం చేసుకుపోయి అంత తెలివైనోళ్ళు అని చుక్కయ్య హేళనగా అంటుండగా తన ఇద్దరు కూతుర్లు వైదేహి, నిర్మలం తీసుకుని అక్కడికి రామయ్య వచ్చాడు. ఆ తెలివైన కూతుళ్ళు నా కూతుళ్ళే బావా. వద్దు బావా, ఆడపిల్లల గొంతు కొయ్యొద్దు, వచ్చిన దారిలోనే ఎలిపో
మావయ్య, మమ్మల్ని నమ్మండి, మేం ఖచ్చితంగా మా భర్తలని మార్చుకుంటాం. మాకు పెళ్లి చేయండి చాలు. అవును మావయ్య, అక్క బావని మార్చుకుంటుంది, నేను మా ఆయన్ని మార్చుకుంటాను. ముందు మా మీద నమ్మకం ఉంచండి
అని వైదేహి, నిర్మల చెబుతున్న మాటల మీద చుక్కయ్యకి నమ్మకం ఏర్పడింది. దాంతో మంచి రోజు చూసి ఊరందరినీ పిలిచి తమకున్నంతలో సుధాకర్ వైదేహిలకి, సంపత్ నిర్మలకి పెళ్లి చేశారు. అక్కా చెల్లెళ్ళు తోడికోడలుగా చుక్కయ్య ఇంట్లో అడుగుపెట్టారు. పూజగదిలో దీపాలు వెలిగించారు. అప్పుడే ఆ ఇంటికి కొత్త కళ వచ్చినట్టుగా ఉంది
చెల్లి, ఇక మన ప్రయత్నాలు మొదలు పెట్టాలి. అవునక్క, మనం పెళ్లికి ముందు అనుకున్నది అనుకున్నట్టు అమలు చేసేయాలి. అప్పుడే బావగారిలోనూ ఆయనలోనూ మార్పు మొదలవుతుంది
అని మాట్లాడుకుని పెరట్లో కూర్చున్న వాళ్ల దగ్గరికొచ్చారు.
ఏమండి, మీరెలాగో బయట తిరగడానికి వెళ్తారు కదా, నాతో పాటు రండి. ఏ పని చేయొద్దులేండి, నాతో మాట్లాడుతూ ఉండండి చాలు
అని అనగానే తనకి కావాల్సింది కూడా పని చేయకుండా ఉండటమేనని వైదేహితో కలిసి కూరగాయల బండితో నడుస్తూ ఉంటాడు. సంపత్ కూడా ఖాళీ నీళ్ల కుండలు పట్టుకుని వెళ్తున్న నిర్మలతో కలిసి వెళ్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళాక వైదేహి సుధాకర్తో బియ్యం సంచిని మోపిస్తుంది. ఇక నిర్మల తన భర్తతో నీళ్ల కుండని మోపిస్తుంది. మరొక రోజున వంట చేయడానికి కట్టెల్లేవని అన్నదమ్ముల చేత కట్టెలు కొట్టిస్తారు ఆ అక్క చెల్లెలిద్దరు. ఇంకో రోజున ఒంట్లో నలతగా ఉందని చెప్పి బట్టలు పిండిస్తారు. రోజులు గడుస్తున్న కొద్దీ తమ కొడుకుల్లో వస్తున్న మార్పులకి చుక్కయ్య, సుజాతలు సంతోషపడతారు.
కోడల్లో మొత్తానికి మీ తెలివితో అనుకున్న సాధిస్తున్నారు. అయినా ఇంకా వాళ్ళలో పూర్తిగా మార్పు రాలేదు కదా అత్తయ్య.
ఈ కొంచెమైనా వచ్చింది కదా పెద్ద కోళ్ళ, అందుకు కూడా ఎక్కువ రోజులు సమయం పట్టలేదక్కా. అవును పెద్ద కోళ్ళ, మా పెద్దాడికిష్టయ్యా కొట్టు నుంచి బియ్యం సంచిని బల్లేగింటి వరకు మోసుకొచ్చాడు. ఏం చెప్పా పని చేయించో? ఆయనతో మాట్లాడుతూ కూరగాయలు అమ్ముతున్న నాకు బియ్యం సంచిని చూడగానే ఒక ఆలోచన వచ్చింది అత్తయ్య. ఏంటది? నేను ఆ బియ్యం సంచిని మోయాలని వెళ్ళి కిష్టయ్యకి రెచ్చగొట్టేలా మాట్లాడమని ఒక మాట చెప్పా, అంతే. ఏమయ్యా సుధాకరు, భార్యతో బియ్యం సంచిని మోపిస్తావా, నువ్వే మగాడివి అన్నాడు. అంతే, ఈయనకి రోషం వచ్చింది. ఎంత బద్దగస్తుడైనా తోటి మగాడు ముఖం పట్టుకొని నువ్వే మగాడవని భార్య ముందంటే ఆ భర్త ఊరుకుంటాడా చెప్పండి? ఊరుకోడమ్మా. మరి నా భర్త ఎలా ఊరుకుంటాడత్తయ్యా
అని చెప్పగానే సుజాత వైదేహిని మెచ్చుకుంది. అలాగే నిర్మలని కూడా తన భర్త చేత నీళ్లకుండని మోపించిన తీరుని తెలుసుకొని మనసారా ఇలా అంటుంది
తెలివైన బద్దకస్తులు భార్యలు అనిపించుకున్నారమ్మ కోడల్లో
అని ఇద్దరిని మెచ్చుకుంటుంది. ఒకరోజున తోటి కోడళ్ళైన అక్కా చెల్లెలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
చెల్లి, రోజూ మనమే బయట ముగ్గేస్తున్నాం, తులసి మొక్క దగ్గర దీపం పెడుతున్నాం కదా. అందుకే అక్క, ఇక నుంచి బావతో ఆయనతో కూడా దీపం పెట్టించాలి, ముగ్గు వేయించాలి. ఏమంటావ్? అవును చెల్లి, నేను అదే అనుకుంటున్నాను, కానీ ఎలా చెప్పించాలో నాకు అర్థం అవట్లేదు. ఏముందక్క, ఇద్దరికీ ఒంట్లో బాగోలేదని పడుకుందాం, అప్పుడు అన్నదమ్ములు అమ్ముంది కదా వైదేహి, అమ్మ చేసుకుంటుందిలే అని చెప్పి తప్పించుకుంటారు. అవునక్క, నేను అత్తయ్య విషయమే మర్చిపోయాను
అని అక్కా చెల్లెళ్ళు ఆలోచనలో పడగా అప్పుడే సుజాత అక్కడికొచ్చింది.
కోడల్లో, నేను మీ మావయ్య సాయంత్రం మందారపల్లికి వెళ్తున్నాం, 2 రోజుల తర్వాత వస్తాం
అని చెప్తుంది. ఆ మాట వినగానే అక్కా చెల్లెళ్ళు సంతోషపడతారు. సాయంత్రం కాగానే సుజాత చుక్కయ్య ఇద్దరూ ఊరికి వెళ్తారు. మరుసటి రోజున కోడి కూసింది. బాధగా వైదేహి ఇలా అంటుంది
ఏమండి, కాస్త ఒంట్లో నలతగా ఉంది, కొంచెం స్నానం చేసి బయట తులసమ్మ దగ్గర దీపం పెట్టరు?
అని చెప్తుంది వైదేహి. నేనా?
అవును మీరే, వెళ్ళండి, నా కోసం ఆ మాత్రం చెయ్యరా?
నిర్మలుంది కదా.
నిర్మలాకి రాత్రి నుంచి కడుపు నొప్పి వస్తుందంటండి.
అది వైదేహి.
మీ తమ్ముడు నిర్మలా కోసం బయట ముగ్గేస్తున్నాడు, మీరు నా కోసం దీపం పెట్టలేరా?
ఏంటి వైదేహి, మా తమ్ముడు ముగ్గేస్తున్నాడా?
చీర చుట్టుకొని మరీ ముగ్గేస్తున్నాడు, కావాలంటే వెళ్ళి చూడండి.
అయితే నేను కూడా చీర చుట్టుకుని దీపం పెడతాను అని సుధాకర్ బయటకొచ్చి చూశాడు. చీర చుట్టుకుని తన తమ్ముడు సంపత్ ముగ్గేస్తూ ఉంటాడు. నవ్వుకొని సుధాకర్ పెరట్లోకి వెళ్తాడు. అక్క చెల్లెళ్ళు గుమ్మం దగ్గర నిలబడి వాకిలి వైపు చూస్తూ ఉంటారు. తులసమ్మ దగ్గర చీర కప్పుకుని పెద్దోడు సుధాకర్ దీపం పెడుతుంటే చిన్నోడు చీరను చుట్టుకుని ముగ్గేస్తూ ఉంటాడు. అక్క చెల్లెలకి భలే సంతోషం అనిపిస్తుంది. మరుసటి రోజున చుక్కయ్య సుజాతలు విషయం తెలుసుకుని సరదాగా నవ్వుకుంటారు. బద్దకస్తులైన తమ కొడుకులతో తెలివితో ప్రయోజకుల్ని చేశారని కోడలని అభినందిస్తారు. ఇక అప్పటినుంచి సుధాకర్ సంపతులు తమ భార్యలు చెప్పిన పనులు చేసుకుంటూ సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.